ఎంత ప్రయాసపడుతున్నా ఫలితం దక్కడం లేదా? ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబు రావడం లేదా? ఎంత ఎదురు చూస్తున్నా సమాధానం కానరావడం లేదా? ఇలా ఎంతకాలం, ఇలా ఎన్ని రోజులు అనే ప్రశ్నలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? నీ సేవలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, కుటుంబంలో నీవు కలిగి ఉన్న ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యలను, బాధలను బట్టి, అవమానములను బట్టి అల్లాడిపోతున్నావా? నువ్వెంతో నమ్మకంగా యథార్థంగా జీవిస్తున్నా, ఆత్మీయంగా బ్రతుకుతున్నా ఫలితం మాత్రం అంతంత మాత్రమేనా? మీలాంటి పరిస్థితి గుండా ఒకానొక సేవకుడు వెళుతూ కన్నీరు మున్నీరు ఏడుస్తూ, ఈ శోధనలు, ఈ సమస్యలు, ఈ అవమానములు, ఈ ఆర్థిక సమస్యలు నేను తట్టుకోలేను ప్రభువా, నన్ను తీసేసుకో ప్రభువా, నా జీవితాన్ని తీసేసుకొని బహుగా విలపించాడట. అప్పుడు అతనికి దేవుని స్వరం మెల్లగా ఇలా వినిపించిందట, నా ప్రియ కుమారుడా, నీ జీవితాన్ని నేను ఎప్పుడో తీసేసుకున్నాను. ఇకను జీవించున్నది నీవు కాదు, నేనే నీ అందు జీవించుచున్నాను. ధైర్యంగా ఉండు అని ప్రభువు సెలవిచ్చాడు. ఆ స్వరము విన్న సేవకుడు, అయ్యో నేనెంత అవివేకిని, ఎన్నో సంవత్సరాల క్రితమే నా జీవితాన్ని, నాకు నా సమస్తాన్ని నా యేసయ్యకి ఇచ్చేశాను కదా, నేను నా దేవుని సొత్తు కదా, ఆయన చిత్తమే నా చిత్తము, ఆయన ఇష్టమే నా ఇష్టము కదా, నన్ను కష్టాల గుండా శ్రమల గుండా నడిపించాడ నడిపించాలని అదే నాకు క్షేమమని దేవుడు తలచిన ఎడల అదియే కదా క్షేమము. యోసేపు కష్టాల గుండా, శ్రమల గుండా, అవమానముల గుండా, నిందల గుండా, చెరసాల సంకెళ్ళ గుండా వెళ్ళేదాకా వెళ్ళే కదా ప్రధానమంత్రి కాగలిగాడు. నన్ను విశ్వాసంలో బలపరచగలిగిన, దృఢపరచగలిగిన ఈ శ్రమలను చూసి నేను ఎందుకు భయపడాలి? నేనెందుకు కృంగిపోవాలి? బంగారం కొలిమిలో వేయబడినప్పుడే కదా దాని విలువ పెరిగేది, అసలైన రూపం బయటపడేది. అలాగైతే ఆ బంగారం కొలిమికి భయపడితే, కొలిమిని చూసి దిగులు పడితే అది పుటి అది పుటమి వేయబడదు కదా, దాని విలువ బయటపడదు కదా. బంగారం కొలిమికి భయపడకపోతే కష్టాలకు, శ్రమలకు, నిందలకు మరి నేనెందుకు భయపడాలి? నేను దేవుని సొత్తును కదా, ఆయన చేతిలో బలమైన సాధనాన్ని కదా, ఆయన కుమారుని కదా, ఆయన చిత్తమే నాకు క్షేమము కదా. నేను ఈ కష్టాల గుండా వెళ్ళడం ఆయన చిత్తం అయితే అదే నాకు మంచిది కదా అని గ్రహించిన ఆ సేవకుడు నాటి నుండి తాను కలిగి ఉన్నటువంటి పరిస్థితులను గూర్చి, కష్టాలను గూర్చి, అవమానములను గూర్చి చింతించడం మానివేసి ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఇబ్బందులలో కూడా సంతోషంగా జీవించడం నేర్చుకున్నాడట.
ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఉన్నది. ఈ ఉత్తరము పౌలు భక్తుడు చెరసాలలో బంధింపబడి బహు ఇబ్బందికరమైన వాతావరణంలో నుండి వ్రాశాడు. అవును, మన కష్టాల్లో నష్టాల్లో మనం దేవుని బిడ్డలమని ఆయన సొత్తు ఆయన సొత్తని గ్రహించి మనలను మనకున్న పరి ప్రతి పరిస్థితిని ప్రభువునకు అప్పగించిన యెడల తప్పక కనికరింపబడతాం, ఆయన కృపను పొందుకుంటాం. మనం పొందిన శ్రమలు అవమానములు మన మేలు కొరకే అనే సత్యాన్ని గ్రహించి ప్రభువుని వలె ప్రభు ప్రభువును పౌలు గారు మహిమపరిచినట్లు మనం ప్రభువుని మహిమపరవ పరచాలని మనవి చేస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. ఇచ్చిన సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనాలు.